హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, కీరా అద్వానీ నటించిన సినిమా వార్ టూ. వార్ మూవీకి సీక్వెల్గా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కింది సినిమా. ఆగస్టు పద్నాలుగున వరల్డ్ వైడ్గా విడుదలైంది. అద్భుతమైనటువంటి రెస్పాన్స్ సంపాదించుకుంది. ఇక రెండు వారాల్లో మంచి కలెక్షన్స్ అయితే తీసుకువచ్చింది సినిమా. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది పద్నాలుగో రోజు, పదిహేనో రోజు కూడా. మరి సినిమా మొత్తానికి పద్నాలుగు రోజులకి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ సినిమాకి తొలి రోజు వంద కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు అరవై కోట్ల రూపాయలు, మూడో రోజు యాభై కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు నలభై కోట్ల కలెక్షన్స్తో ఐదో రోజుకి నలభై కోట్ల రూపాయల కలెక్షన్స్ అందుకుంది. మొత్తం రెండు వందల తొంభై కోట్ల మార్కు దాటింది ఐదు రోజులకి ఈ సినిమా. ఇక తొలి వారం వీకెండ్ అయితే అదరగొట్టేసింది. దాదాపు మూడు వందల యాభై కోట్ల మార్కు అందుకుంది ఏడు రోజులకి. ఎనిమిదో రోజు ఇరవై కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు పదిహేడు కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. మొత్తంగా ఈ సినిమా పద్నాలుగు రోజులకి అంటే రెండు వారాలు పూర్తయ్యేసరికి ఐదు వందల ముప్పై కోట్ల రూపాయల మార్కు దాటినట్టు తెలుస్తోంది కలెక్షన్ల పరంగా. అశుతోష్ రాణా, అనిల్ కపూర్, దీక్షా సెహగల్, వరుణ్ బదోల్, సోనీ రాజ్దాన్ కీలక పాత్రలు చేశారు వార్ టూ సినిమాలో. ఇక శ్రీధర్ రాఘవన్ స్క్రీన్ ప్లే, అబ్బాస్ టైర్వాలా సంభాషణలు కూడా అద్భుతంగా ఉన్నాయి. సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల వ్యయమైందని బాలీవుడ్ వర్గాలు చెప్తున్నాయి. మీడియం టాక్ అయితే సంపాదించుకుంది. వసూళ్ల పరంగా కూడా మీడియంగానే కనిపిస్తోంది ఈ సినిమాకి. సో మొత్తానికి స్టోరీ వైజ్ చూసినట్లయితే రా మాజీ ఏజెంట్ కబీర్ హృతిక్ రోషన్ దేశం దృష్టిలో ఒక ద్రోహి. రా విభాగానికి చీఫ్ అయిన కల్నల్ సునీల్ లోద్రా అశుతోష్ రాణాకి ఒకప్పుడు నమ్మిన బంటుగా ఉంటాడు. అలాంటి కబీర్ రా కళ్ళుగా అజ్ఞాతంలో ఉంటాడు. ఒక కాంట్రాక్ట్లో భాగంగా జపాన్లో అత్యంత శక్తివంతమైన ఒక వ్యక్తిని అంతం చేస్తాడు. ఆ తర్వాత అతనిపై కలి కార్టెల్ అనే ఒక అజ్ఞాతమైన అసాంఘిక శక్తి కన్నువేస్తుంది. కబీర్ని తన కార్టెల్లో భాగం చేసుకుని భారతదేశాన్ని గుప్పెట్లోకి తీసుకోవాలని కలీ పన్నాగం. ఆ కార్టెల్ మొదట కబీర్కు టాస్క్ అప్ చెప్తుంది. తనకి గాడ్ ఫాదర్ లాంటి సునీల్ లూథ్రాని అంతం చేయాలనేది ఆ టాస్క్. సో చెప్పినట్టే ఆ పని పూర్తి చేస్తాడు కబీర్. కబీర్ని ఎలాగైనా పట్టుకోవాలని రా కొత్త చీఫ్ విక్రాంత్ కౌల్, అనిల్ కపూర్, భారత ప్రభుత్వ సోల్జర్ విక్రమ్ చలపతి ఎన్టీఆర్ నేతృత్వంలో ఒక బృందాన్ని రంగంలోకి దింపుతారు. ఆ బృందంలోని లూథ్రా కుమార్తె వింగ్ కమాండర్ కావ్య లూథ్రా కూడా ఉంటుంది. ఆమె కీరా అద్వాని. సో కబీర్ కోసం విక్రమ్ బృందం మొదలుపెట్టిన వేట ఎలా సాగింది? కబీర్ దేశద్రోహిగా ఎందుకు మారాడు? అతనికి కావ్యకి ఉన్న సంబంధం ఏంటి? కబీర్ లూథ్రాని చంపడం వెనుక మరేమైనా కారణాలు ఉన్నాయా? కబీర్కి విక్రమ్ ఎవరో తెలిసిన తర్వాత ఏం చేశారు? కలీ కార్టెల్ వెనుక ఉన్న అజ్ఞాత శక్తులు ఎవరు? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమా చూడాల్సిందే. సో మరో వారం వరకు ఈ సినిమా థియేటర్లో ఆడే అవకాశం ఉందంటే అనలిస్టులు అయితే తెలియజేస్తూ ఉన్నారు.